నమస్తే మేడం.
నమస్తే, ఎవరండి?
నేను పెంట్ హౌస్లో ఈరోజు దిగాను మేడం.
ఓ, మీరేనా కొత్తగా వచ్చింది?
అవును మేడం.
ఓకే, ఏంటి?
పాలు పొంగించి మేడం, పాలు తీసుకొచ్చి.
ఆహా, ఏంటి ఫ్యామిలీయా?
లేదండి, బ్యాచిలర్.
అవునా, కానీ పైన రెంట్ ఎక్కువ అని విన్నాను.
పర్లేదండి, నేను IT ఎంప్లాయీని, నాకు మేనేజ్ అయిపోయింది.
ఓ ఓకే,
ఓకే, నీకు ఏ ప్రాబ్లం అయినా సరే నాకు చెప్పండి, ఖచ్చితంగా తీరుస్తాను.
సరే. మీరు కొత్తగా వచ్చారు కదా, ఏమైనా అవసరం ఉంటే చెప్పండి.
ఓకే, మరి ఏది నెంబర్ ఇవ్వండి, ఏదైనా ప్రాబ్లం ఉంటే నేను నాకు కాల్ చేయండి.
నంబర్ ఎందుకు, మీరు ఉండేది పైనే కదా, నాకేమైనా అవసరం ఉంటే నేను వచ్చి పిలుస్తాను. ఓకేనా?
ఓకే అండి, thank you.
సరే.
ఎవరే అబ్బాయి?
అతను మన పెంట్ హౌస్లో దిగారంటండి, కొత్తగా వచ్చారు.
ఉమ్.
పాలు పొంగించారంటే పాయసం ఇవ్వడానికి వచ్చాడు.
అంతేనా? సరే, నేను ఫ్రెష్ అవుతా, కొంచెం కాఫీ తీసుకురా.
ఇవ్వండి, ఇదిగోండి కాఫీ.
ఉమ్.
ఇవ్వండి.
ఉమ్.
నేను చెప్పింది ఏం చేశారు? మీ బాస్తో మాట్లాడమన్నాను కదా.
దేని? ఉమ్.
ఈ నైట్ డ్యూటీలు ఏంటండి, డే షిఫ్ట్ వేయించుకోవచ్చు కదా.
ఇప్పుడు డే డ్యూటీ అంటే వాళ్ళు ఎవరే? డే డ్యూటీ అడిగిన నేను అప్పుడే, ఇంకా 6 months time పడుతుంది అని చెప్పింది.
1 year నుంచి ఇదే చెప్తున్నారు కదండి.
ఇంకా చెప్తున్నారంటే ఇక వాళ్ళు చెప్పినట్టు మనం చేయాలి తప్ప మనం చెప్పినట్టు వాళ్ళు చేయరు కదా. ఇంకా 6 months తప్ప చేస్తే తప్ప ఇంకేం చెప్పలేము, చేయండి, కొత్త కొత్త రూల్స్ మాకు నేర్పకండి మీరు అని. నేను కాదు, సుభాష్ గారు అడిగితే కూడా వాని మీద కూడా బాస్ అట్లనే రివర్స్ అయ్యారు. ఇంకా వానికి రివర్స్ అయ్యారని నేను కూడా ఏం అడగలేదు.
మీరు ఇలా ఒకరిద్దరు అడిగితే చేయరండి, ఎంతమంది ఉన్నారో అంతమంది అడగండి.
అందరికీ ఓకే, కానీ మా ఇద్దరికి కొంచెం ఇబ్బంది అయింది కాబట్టి అడుగుతున్నా. నువ్వు ఎలా ఇబ్బంది పెడుతున్నావు వానికి కూడా వాళ్ళ ఇంట్లో అలాగనే ఇబ్బంది పెడుతుండొచ్చు. అందరు బాగానే చేసుకొని అందరు బాగా హ్యాపీగానే ఉన్నారు.
ఇబ్బంది ఏంటండి మీకు? మీకు ఇబ్బందిగా అనిపిస్తుందా మేము అడగడం?
ఇబ్బంది కాదే, కానీ వాళ్ళు వినాలి కదా నా మాట కూడా.
ఫస్ట్ మీకు అర్థమైతే కదా వాళ్ళకి అర్థమయ్యేది మా బాధ.
ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నేను ఏమైనా ఆఫీస్ బాస్ నా చెప్పు, నా ఇష్టం వచ్చినట్టు పని చేసుకోనికి? అందులో పని చేసేటోడిని నేను. వాళ్ళు ఎట్లా చెప్తే నేను అట్లా వినాలి కదా. ఇంకా 6 months time పడుతుంది, నీ ఇష్టం అని చెప్పారు. ఇంకా నేనేం చేయలేను. నేనేమన్నా ఓనర్నా చెప్పు, ఆఫీస్ ఓనర్నా? పని చేసేటోడిని, వాళ్ళు ఎలా చెప్తే అలా వినాలి. నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవేంటి?
కరెక్టేనండి, మీరు బ్యాచిలర్ కాదు ఎలా పడితే అలా వినడానికి. నీకంటూ ఫ్యామిలీ ఉంది కదా.
నాకున్న ఫ్యామిలీతో ఎప్పుడు టైం స్పెండ్ చేయాలో నాకు బాగా తెలుసు. బట్ వెళ్ళి పని చూసుకో. నాకు 7 o'clock లేపు, వెళ్ళాలి ఆఫీస్కి. వెళ్ళు. ప్రతిసారి ఏదోటి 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 చెప్తా ఉంటా.
అయ్యో, ఈయన లేపమన్నాడే, మర్చిపోయాను. ఏమండి ఏమండి ఏమండి, లేపమన్నాను కదా, లేవండి, టైం అయింది.
సరే బాక్స్ కట్టు, నేను వెళ్తా ఆఫీస్కి.
సరే, మీరు ఫ్రెష్ అప్ అయ్యండి. ఈయన ఎలాగో డ్యూటీకి వెళ్ళిపోయాడు, ఒక్కదాన్ని. అమ్మ వాళ్ళకన్నా ఫోన్ చేద్దాం. వీళ్ళు అసలు నేను చేసేంత వరకు కూడా చేయరు. హలో, అమ్మా, ఏందమ్మా నువ్వు, నేను చేస్తే కానీ నువ్వు చేయవెందుకు? అవునమ్మా, అంత పని ఏంటి నీకు? అసలు నేను ఎట్లా ఉన్నా ఏందని అడగాలని లేదా నీకు? ఏమైందంటావేందమ్మా? ఆయన ఏమో నైట్ డ్యూటీ నైట్ డ్యూటీ అని వెళ్ళిపోతుంటాడు. మంచల్లుడు మంచల్లుడు అని అంటగట్టావు కదా నన్ను, అనుభవిస్తుంది నేను. ఏమైందంటావేంటమ్మా? నీకు ఇంకెన్నిసార్లు చెప్పాలి చెప్పు నా బాధ. నీకులాగే వేయించుకున్న అల్లుణ్ణి, నీకు అర్థం కాదు ఆయనకు అర్థం కాదు నా బాధ. ఛా, కనీసం కూతురు ఎలా ఉంది ఏంటని రోజుకు ఒకసారి ఫోన్ చేయొచ్చు కదా, ఏమైతుంది నీకు? ఎంతసేపు కొడుకులు కోడలేనా? ఏంటమ్మా నువ్వు ఏమన్నా అంటే ఏమైంది చిరాగ్గా ఉన్నావు అంటావు. నా బాధ మీకు ఎప్పటికీ అర్థం కాదు. ఏమన్నా అంటే పిల్లలను, పిల్లలు ఎక్కడి నుంచి వస్తారు ఆయన నైట్ డ్యూటీలను పోతుంటే? ఏమైనా కాపురం చేస్తే కదా పిల్లలు పుట్టేది. మరి నన్నే అంటున్నావు కదా నువ్వు. నీకు అంత ప్రేమ ఏమన్నా ఉంటే ముందు ఆయన నైట్ డ్యూటీ మానిపించండి, డే డ్యూటీ పెట్టించు. సరేలే, నేను మళ్ళీ చేస్తా.
మీరా? చెప్పండి.
అది గ్లాస్ కోసం వచ్చాను
మీకు గ్లాస్ ఇవ్వలేదు కదా, ఆగండి.
మేడం. సార్ 2 డేస్ నుంచి కనిపించట్లేదు.
సార్ నైట్ డ్యూటీకి వెళ్తారు.
హో, నైట్ డ్యూటీ అంటే నైట్ డ్యూటీ చేసుకుని వచ్చి పడుకుని పోతారా?
మరి నైట్ డ్యూటీ అంటే అంతే కదా, డే అంతా పడుకుంటాడు.
ఓకే, రోజు అంతేనా? ఓకే, మీరు అన్ని విధాలుగా ఓకేనా అండి?
ఓకేనా అంటే ఏం చేస్తాం మరి?
ఏమైనా ప్రాబ్లం ఉందా?
ప్రాబ్లం ఉంటే ఇంకా అలవాటు అయిపోయింది.
ఓకే, ఏమైనా ప్రాబ్లం ఉంటే చెప్తారా?
సరే ఇప్పుడు ఎందుకు అవన్నీ?
సరే మేడం, ఒకసారి ఆలోచించుకోండి. ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పండి.
సరే మీరు వెళ్ళండి.
Okay madam.
ఏమండి ఏమండి, టైం అయింది, లేవండి. డిన్నర్ ప్రిపేర్ చేశాను, బాక్స్ పెట్టేశాను, స్నాక్స్ తినేసి వెళ్ళండి. మీరా? ఏంటి ఇలా వచ్చారు?
ఏం లేదు, సరదాగా చూసి వెళ్ళిపోదామని వచ్చాను.
సరదాగా రావడం ఏంటి?
ఏం చేస్తున్నారు?
ఏం లేదులే, చెప్పేంటి
ఓకే, ఏమైనా ప్లాన్ చేసుకున్నారా ఫ్యామిలీ గురించి?
ఇప్పుడు మీకు అవన్నీ ఎందుకండి?
అరే క్యాజువల్గా అడుగుతున్నానండి, చెప్పండి.
లేదు, ఏంటి ఇప్పుడు?
మీ హస్బెండ్ ఉన్నారండి?
లేరు ఆయన, తెలుసు కదా ఈ టైంలో ఉండరని.
అంతా ఓకేనండి.
ఓకేనా అంటే
అదే మీ హస్బెండ్ ఓన్లీ నైట్ డ్యూటీలు చేస్తుంటారా, లేదంటే డే టైం ఏమైనా డ్యూటీస్కి వెళ్తుంటారా?
ఎన్నిసార్లు చెప్పాలి నైట్ డ్యూటీ అని?
మరి ఏదైనా ఆలోచించవచ్చు కదండి నా గురించి.
మీ గురించి ఏముంది ఆలోచించడానికి?
అదే మీకు ఏ విధంగానే హెల్ప్ చేస్తానండి.
అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు?
అదే అండి, మీరు దేనికో ఇబ్బంది పడుతున్నారని నాకు తెలుసు, అర్థమైంది. బట్ మీకు ఏదైనా హెల్ప్ చేద్దామని అనుకుంటున్నానండి.
నాకు అంతగా హెల్ప్ కావాలంటే నేను చేసుకోగలను, దయచేసి మీరు వెళ్ళండి.
మేడం ఒక చెప్పిన మాట వినండి, ఏ హెల్ప్ కావాలని నేను తీర్చుతాను మేడం.
నీకు చెప్తే అర్థం కాదా? నాకు ఎలాంటి హెల్ప్ వద్దు, అర్థమవుతుందా నీకు? మీరు వెళ్ళండి. ఛా,
నమస్తే మేడం.
ఏంటి మళ్ళీ వచ్చా?
అదే టెంపుల్కి వెళ్ళా మేడం, ప్రసాదం తీసుకొచ్చింది మీకోసం.
టెంపుల్ ప్రసాదమా?
అవును మేడం.
సరే, నేను తర్వాత తింటాను.
అరే పదండి తినండి మేడం, పర్లేదు.
లేదు, నేను తర్వాత తింటాను, మీరు వెళ్ళండి.
పర్లేదు మేడం, ఇప్పుడు తినండి, ఎంతో ఆశపడి తెచ్చా కదా. ఇన్ని రోజులుగా ఏమైనా ప్రాబ్లం ఉందా ఉందా అని అడిగా, ఒక్కసారి అర్థం చేసుకున్నావా? ఇప్పుడు చూడు నా ప్రతాపం అయితే చూపిస్తా. చాలాసార్లు బతిమాలాను కదే, ఏం లేదు ఏం లేదు ఏం లేదు అని చెప్పు. మీ హస్బెండ్ నోటి వచ్చేస్తారా?
అరే ఏం చేస్తున్నావురా నువ్వు? లలిత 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 లలిత, ఏ లలిత, లే లే, ఏమైంది? వాడెందుకు ఇంట్లో?
ఏవండి, అతను పైన బ్యాచిలర్ ఉన్నాడు కదా, చాలా రోజుల నుంచి ఏదో తేడాగా ఉన్నాడండి. ఇవాళ వచ్చి ఏదో ప్రసాదం అని ఇచ్చాడు, తినేసాను ప్రసాదం కదా అని. తర్వాత కళ్ళు తిరిగా ఏమైందో నాకు తెలియదండి.
నేను రాకపోతే అసలు ఏమయ్యేదో తెలుసా?
ఏమైందండి?
మరి నిన్నేమో చేయబోయాడు. నేను దేవుని దయ వల్ల తొందర వచ్చేసాను కాబట్టి నువ్వు బతికిపోయావు.
అవునా?
లేకుంటే నీకేమైనా అయితే చూసుకోవాలి కదా నువ్వు.
నయ్యమండి, మీరు దేవుడి దయ వల్ల తొందరగా టైంకి వచ్చారు, లేకపోతే నా పరిస్థితి ఏంటి?
ఇట్లానే ఉంటారు ఎదవలు, చూసుకుంటూ ఉండాలి. ఒంటరిగా ఉంటారు కాబట్టి ఆడవాళ్ళు ఇలాంటి వేషాలే వేస్తారు. చూసి ఉండాలి కదా లలిత నువ్వన్నా.
నాకేం తెలుసండి, నేను అలా అనుకోలేదు ఆ అబ్బాయిని.
సర్లే ఊకో, అయ్యింది ఏదో అయిపోయింది, నేను చూసుకుంటాను వాడి సంగతి.